బాగుంది, సాంగ్స్ కూడా బాగున్నాయి. అక్కడక్కడ కొద్దిగా పర్లేదు, కానీ యాక్టింగ్ బాగా చేసిండు. Smart Shankar double
star Ram Pothineni అంటే ఏందో మళ్ళీ చూపెట్టాడు ఈ సినిమాతోని. పర్ఫార్మెన్స్ మాత్రం వేరే లెవెల్ భయ్యా. స్టోరీ కొంచెం మీరు చూడండి, రామ్ పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎనర్జెటిక్ స్టార్ అని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు.
Double smart double blockbuster.
చాలా బాగుంది, మంచి నాటుసారా లాంటి సినిమా బాగుంది. మాస్ పూరీస్ బ్యాక్ అని చెప్పొచ్చు.
డబుల్ స్మార్ట్ కాదు, స్మార్ట్ శంకర్ కంటే స్మార్ట్ శంకర్ సినిమా తీసినా బాగుంది. అసలు సినిమా అన్నది అసలు బాగాలేదు. అసలు దీనితో స్మార్ట్ శంకర్ కంటే ఇంకా బెటర్గా తీస్తారు అనుకున్నారు. క్లైమాక్స్ అంతా సూపర్గా తీస్తారు అనుకున్నారు, కానీ క్లైమాక్స్ అంతా అసలు అంత పర్ఫెక్ట్గా తీయలేదు.
యాక్టింగ్ చాలా బాగుంది. పూరి డైరెక్షన్ చాలా బాగుంది. పూరి కనెక్ట్ అయ్యింది.
సినిమా చాలా బాగుంది, నేషనాలిటీ కనిపించింది, చార్మి మార్క్ ఉంది. పూరి గారి స్క్రిప్ట్ కూడా చాలా బాగుంది.
కామెడీ అయితే సూపర్ ఉంది. అలీ గారి కామెడీ సూపర్ ఉంది. అలీ గారి
వెళ్దాం.
బాగుంది, అదే బాగుంది, అదే సినిమా.
యావరేజ్ మంచి లేదు భయ్యా.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది. రెండు ఒకేలా ఉన్నాయి, రేట్లకి దేనికి దానికి బాగుంది. ఏమనిపించలేదు, బాగుంది. తెలంగాణ కదా, బాగుంది.
బాగుందా మేడం?
బాగుంది,
చాలా బాగుందా?
వన్ టైం వాచబుల్ అంతే.
సూపర్.
పూరి అన్న is back. Super super. నేను ప్రభాస్ డార్లింగ్ ఫ్యాన్స్ ని ఫస్ట్ టైం చెప్తున్నా, సినిమా చాలా బాగుంది, అందరు చూడండి. పూరి మళ్ళీ లైగర్ అనుకోకండి, చాలా బాగా తీశాడు అంతే. చాలా బాగుంది ట్విస్టులతో, అందరు చూడాల్సిన మూవీ.
క్లైమాక్స్ అల్టిమేట్ అన్న, ట్విస్ట్ అదిరిపోయింది.
బాగుందన్నా? క్లైమాక్స్ బాగుంది, బాగుంది. రామ్ అయితే ఇచ్చి పాడేసిండు, రామ్ అయితే ఇచ్చి పాడేసిండు.
సూపర్
సూపర్.
చాలా బాగుంది సినిమా, చాలా ఎనర్జెటిక్ గా ఉంది. పూరి గారు చాలా
నిజంగా పూరి గారికి మంచి comeback. All the best Rapo, thank you.
Puri is back.
Double smart కాదు, మైనస్ స్మార్ట్.
బ్యాక్. అలీ కాదు, smart Shankar, double smart, super. Puri is back.
Double smart కాదు, మైనస్ స్మార్ట్, మైనస్ స్మార్ట్ ఇది.
ఉన్నది ఉన్నట్టు చెప్పాలా?
One time watch, one time watch అన్న. పూరి మార్క్ అయితే లేదు బేసిక్గా. ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు puri jagannadh అనుకో, నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను సినిమా తీస్తే ఎట్లుంటుందో అట్లుందన్న సినిమా.
రొటీన్ అనిపించింది ఏమన్నా?
రొటీన్ లేదు, సేమ్ ఇస్మార్ట్ శంకర్ని కాపీ దింపించినట్టు అనిపించింది. ఏదో పూరి సీక్వెల్ లేదన్న, సీక్వెల్ అయితే సీక్వెల్ అసలు కాదు.
అంటే సీక్వెల్ అంటే సేమ్ ఉందా? మరి ఇంకెందుకు బాగాలేదు?
బాగాలేదంటే పూరి మార్క్ లేదన్న. సీక్వెల్ అంటే ఇప్పుడు ఫస్ట్ పార్ట్కి సెకండ్ పార్ట్కి కొంచెం అన్న రిలేషన్ ఉండాలి.
ఓకే,
ఫస్ట్ పార్ట్లో ఏమో హీరోయిన్ ఉంటుంది, లాస్ట్ వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకుంటారు, కానీ ఆ హీరోయిన్ ఎటు పోతుందో తెలియదు.
స్క్రీన్ ప్లే బాగాలేదంట.
మళ్ళీ ఫస్ట్ పార్ట్లో వాడిదేమో సిబిఐ ఆఫీసర్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైందో తెలియదు. ఆ రిలేషన్ కనెక్షన్ మిస్ అయింది.
మనీష్ శర్మ మ్యూజిక్ ఎట్లుంది?
మ్యూజిక్ ఓకే అన్న, సినిమా అయితే ఓన్లీ సౌండ్ ఎఫెక్ట్స్ అన్న. Mani Sharma okay, one time watch అన్న.
పర్లేదు, వన్ టైం వాచబుల్ అంటారు.
వన్
సినిమా పేరు తప్ప కనెక్టివిటీ లేదు.
లేదు, కనెక్టివిటీ లేదు, కంటిన్యూటీ లేదు. ఇంటర్వెల్ సీన్లో వాడు బీచ్లో కారు పడే, అంటే సీషోర్లో కారు పడుతుంది ఒకటి, ఆ బొమ్మ కారు వేపి గ్రాఫిక్స్లో పిచ్చోళ్ళు ఏం చేసారు. హైదరాబాద్ పైసలు లేవని చెప్తే హైదరాబాద్ నుంచి ఆయన కారు పంపిస్తుండే మేము షూటింగ్లో యూజ్ చేయడానికి. మళ్ళీ రన్నింగ్లో ప్రగతి అంటే వచ్చి వెనక సుమో ఎక్కుతుంది, సుమో ఎక్కేటప్పుడు ఆ 40 స్పీడ్ 40-50 స్పీడ్లో కారు వస్తుంది, ఆమె శారీ మీద ఉండి అంత లాజిక్లెస్ లేకుండా ఎక్కి వెళ్ళిపోతుంది. ఆ లాస్ట్గా పోలీసులు అక్కడికి ఎట్లా వస్తారో కనెక్షన్ లేదు, బేసిక్గా కంటిన్యూటీ లేదన్న సినిమా మొత్తం, కనెక్షన్స్ లేదు, చాలా మిస్సింగ్ ఉన్నాయి. బట్ ఓవరాల్ ఎట్లా అంటే puri జగన్ ఏదో తీయాలి టైంపాస్ కన్నట్టు తీసిండు అనిపించింది సినిమా అయితే.
మరి రామ్ ఫ్యాన్వి నీకే నచ్చలేదా ఎట్లా?
ఫ్యాన్ అంటే ఫ్యాన్ కదా, నేను puri jagannadh ఫ్యాన్, బేసిక్ రామ్ కోసం రాలేదు, పూరి జగన్నాథ్ కోసం.
పూరి కోసం వచ్చిన.
పూరి సినిమా ఏదన్నా ఫస్ట్ డే ఫస్ట్ షో ఖచ్చితంగా చూస్తున్నాను.
ఓకే,
పూరి కోసం వచ్చాం, బట్ పూరి ఏదో తీయాలన్నట్టు తీసిండు అనిపించింది.
అంటే పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదా పూరి మీద?
లేదన్న ఎక్స్పెక్టేషన్ లేదు దీని మీద. ఇస్మార్ట్ శంకర్ చాలా better, యావరేజ్ అన్న సినిమా.
Overall average blockbuster hit అంటారు? యావరేజ్
ఈ బుకింగ్స్ ఉన్న రోజులు సినిమా నడుస్తుంది, తర్వాత లైట్ పిచ్చ లైట్.
అంతే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.